పెట్టేటువంటి కార్యక్రమం చేస్తే మనకు గౌరవంగా ఉంటుంది. మనం ఎవరు కూడా దీన్ని వేరే విధంగా అనుకోవద్దు. అయితే నెక్స్ట్ చేసుకునేటప్పుడు అందరం కూడా ఉమ్మడి కార్యాచరణతో మనం జరుపుకుంటాం కాబట్టి ఈరోజు కార్యక్రమాన్ని మాత్రం మనం అందరం కూడా ఘనంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అయితే బాబు జగజీవనరావు గారి గురించి ఇప్పటి తరం వాళ్ళందరికీ కూడా కొంచెం తెలిసే ఉంటుంది కాబట్టి మనం ఏం చెప్పక్కర్లేదు. ఉప ప్రధానిగా దేశానికి కనిపించినటువంటి వ్యక్తి, సుదీర్ఘకాలం కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉప ప్రధానిగా ఆయన చేయడం, ఆ తర్వాత వివిధ కారణాల వల్ల ప్రధానమంత్రి వరకు కూడా ఆయనకు అవకాశం వచ్చినా దాన్ని తృణప్రాయంగా వదిలేసి అది మరి కాంగ్రెస్ దాన్ని పక్కదారి పట్టించి ఆయనకి ఏం చేశారు. అదే ఏమైనటువంటి ఆయన ఉన్నంత వరకు కూడా దేశంలో అందరికీ కూడా డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఏంటి, ఇంకోటి ఏంటి, రైల్వే డిపార్ట్మెంట్ రైల్వే మినిస్టర్గా ఉన్నప్పుడు వేలాది ఉద్యోగాలు ఇప్పించినటువంటి ఘనత ఆయనకే దక్కుతుంది. అలాంటి మహానుభావుని మనం ఇక్కడ ఈ కార్యక్రమంలో ఆయన జయంతి చేసుకోవడం మనందరికీ గర్వకారణంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాను.